ప్రభుత్వ ఉన్నత పాఠశాల జులైవాడలో శనివారం జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల జులైవాడలో శనివారం జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన గణిత వైజ్ఞానిక ప్రదర్శనలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తాము తయారు చేసిన గణిత ఎగ్జిబిట్స్ ప్రదర్శించారు. ఆ తర్వాత నిర్వహించిన గణిత వక్తృత్వ, వ్యాసరచన మరియు క్విజ్ పోటీలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థినులు గణితానికి సంబంధించిన విషయాలపై రంగోలీ వేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి నెహ్రూ నాయక్, డైట్ గణిత అధ్యాపకులు సోమయ్య విచ్చేసి ప్రముఖ గణిత మేధావి శ్రీనివాస్ రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి వివిధ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు భాస్కర్ రెడ్డి, గణిత ఉపాధ్యాయులు రజిత, అమితాదేవి, పూర్ణచందర్, రమణారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.